నా కలం రజతోత్సవం అనే ఒక కథల పుస్తకాన్ని రాస్తే నా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఆ కథలలోని పాత్రలకు ప్రాణం పోస్తున్నారు. ఇక మీరేమో నా వీడియోలను వీక్షిస్తూ నన్ను ఆదరిస్తున్నారు. అడిగినదే తడవుగా వారి అమ్మానాన్నల దగ్గర అనుమతి తీసుకొని నా వీడియోలలో నటిస్తున్న నా పాఠశాల చిన్నారులకు నా శుభాశీస్సులు. క్రమం తప్పకుండా నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్న వీక్షక మహాశయులను మీ అందరికీ నా ధన్యవాదాలు. రజతోత్సవంలోని మరో సరికొత్త కథతో మీ ముందుకు వస్తున్నాను. నమస్కారం. మీ Krishnarjun Rangapuri. బంధాలకు అనుబంధాలకు నిలయం మన భారతదేశమైతే, అతిథి మర్యాదలు చేయడంలో అగ్రగామి మన తెలుగుదేశం. మర్యాద చేయడంలో మన వాళ్లను మించిన వాళ్లే లేరు. ఇక అల్లుడికి చేసే మర్యాద గురించి వేరే చెప్పాలా ఏంటి? చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్తగా పెళ్ళై అత్తారింటికెళ్ళిన తొలి రోజుల్లో జరిగే ఆ రాచమర్యాదలు, అత్తమామలిచ్చే అపారమైన గౌరవం, ఆట పట్టించే మరదళ్ళు, అడుగులకు మడుగులొత్తే బామ్మర్దులు. ఓహ్, గుర్తుకొస్తే గుండె జారి గల్లంతవుతుంది. ప్రతి పురుషుడు ఒక అల్లుడే, ఆ ఆనందం అనుభవించిన వాడే. దీన్నే కాస్త హాస్యధోరణిలో ఆలోచిస్తే ఈ కథలా ఉంటుంది. ఇదిగో వీడే మన సీనుగాడు. ఈ సీనుగాడికి చిన్నప్పటి నుంచి సిగ్గు ఎక్కువ. పిలిస్తే పలకడానికి సిగ్గు, పెడితే తినడానికి సిగ్గు. ఇలా ప్రతిదానికి వాడు మెలికలు తిరిగిపోతుంటాడు, ఎదుటి వాళ్ళని ఇరుకున పెడుతుంటాడు. వాడికి ఈడొచ్చింది. ఆ ఈడుకు ఒక చక్కని చుక్క తోడొచ్చింది. అంటే ఇటీవలే పెళ్ళయింది. పెళ్ళైనాక అత్తారింటికి వెళ్ళక తప్పదు కదా మరి. సిగ్గుపడుతూనే వెళ్ళాడు సీనుగాడు. కూతురుతో కలిసి తొలిసారిగా ఇంటికి వచ్చిన అల్లుడిని వీధి గుమ్మంలోకి ఎదురుగా వెళ్ళి ఆహ్వానించారు అత్తమామలు. బాగున్నారా బావగారు అంటూ దగ్గరకు వచ్చారు మరదలు బామ్మర్ది. అన్నిటికీ మించి కొత్త అల్లుడిని తొంగి తొంగి చూస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. దాంతో సీనుగాడి సిగ్గు చిరిగి చాటంతయింది. ఎలాగోలా ఇంట్లోకి చేరిన సీనుకి అడుగడుగునా మర్యాదలు జరుగుతూనే ఉన్నాయి.
ప్రతి 10 నిమిషాలకు ఎవరో ఒకరు రావడం, ఏదో ఒకటి ఇవ్వడం, తాగమని తినమని చెప్పడం ఇలా జరుగుతోంది. చూస్తుండగానే భోజనాల వేళయింది. కొత్త అల్లుడి కోసం పలు రకాల వంటకాలు వేచి చూస్తున్నాయి. అప్పుడే వద్దని, తనకు ఆకలిగా లేదని ఎంత చెబుతున్నా ఆ బామర్దిగాడు వింటేనా బలవంతంగా భోజనానికి లాక్కెళ్ళాడు. తనకేమో అవి ఇవి తిని ఆకలిగా లేదు. పైగా ఇంటిల్లిపాది వంటగదిలోనే ఉండి వడ్డించడానికి పోటీ పడుతుంటే మనోడికి సిగ్గెక్కువై ఉలుకు పలుకు లేకుండా ఉత్సవ విగ్రహంలాగా కూర్చున్నాడు. అందరూ అది తినండి, ఇది తాగండి అంటుంటే ఎట్టికేలకు నోరు తెరిచి అదేస్తే తింటా అన్నాడు. ఆ అదేంటో అర్థం కాక అందరూ హడావుడి పడుతున్నారు. చివరకు ఒక్కొక్కరు తేరుకుంటున్నారు. ఓహో, ఆ స్వీట్ వేస్తే తింటారా అంటూ దూరంగా ఉన్న స్వీటును దగ్గరగా జరిపి వేయబోయింది అత్తగారు. మనోడు మళ్ళీ అదేస్తే తింటా అన్నాడు. బావగారికి నేను కలిపిన పులిహోర అంటే ఇష్టం అనుకుంటా అనుకొని అది వడ్డించబోయింది మరదల పిల్ల. ఆహా, మళ్ళీ అదే మాట, అదేస్తే తింటా. అల్లుడు గారికి ముందు కోడి కూర తినాలని ఉందేమోనే, అది వడ్డించకపోయావా అంటూ మామగారు అత్తగారికి సలహా ఇచ్చాడు. కానీ అల్లుడి నోట మళ్ళీ మళ్ళీ అదే మాట, అదేస్తే తింటా. అమ్మా, నాలాగే బావకు రొయ్యల వేపుడంటే ఇష్టం అనుకుంటా, అది వెయ్యవే. ఇది ఆకలితో అల్లాడిపోతున్న బామ్మర్దిగాడి ఆవేదనాపూరిత ఉచిత సలహా. అది వడ్డించబోయారు. ఓహో, అదేస్తే తింటా తప్ప అవతల నుండి మరొక మాటే లేదు. ఎన్ని పెట్టినా అదే మాట, ఏది అడిగినా అదే మాట, అదేస్తే తింటా, అదేస్తే తింటా. చివరకు అందరూ అడిగి అడిగి విసిగిపోయారు. కొత్తల్లుడని కొసరి కొసరి వడ్డిస్తుంటే విషయం చెప్పకుండా విసిగిస్తున్న మొగుడిని చూసి ఒళ్ళు మండిన పెళ్ళాం సీనుగాడి నెత్తి మీద ఠపీమని ఒకటిచ్చి, అదేందో చెప్పరాదు చంపుతున్నావు అంది. అంతే, దిమ్మ తిరిగి భవిష్యత్తు కనిపించిన సీనుగాడు ఠకీమని చెప్పాడు, ఆకలేస్తే తింటా అని.